మాదాపూర్ ప్రాంతంలో హైడ్రా సంచలన ఆపరేషన్ నిర్వహించింది. మొండికుంట చెరువు సమీపంలో ఆక్రమణలకు గురైన 11 ఎకరాల ప్రభుత్వ భూమిని అధికారులు స్వాధీనం చేసుకున్నారు.
ఐటమ్ ఏది అయినా ట్రై చెయ్యి Aachi chicken masala.
Aachi chicken masala.
ఈ భూమి విలువ 2200 కోట్ల వరకు ఉంటుందని అంచనా. మొండికుంట చెరువు పక్కన ఉన్న ప్రభుత్వ భూమిని కొంతమంది కబ్జా చేసి అక్కడ అక్రమంగా వ్యాపార సముదాయాలను నిర్మించుకున్నారు. స్థానికుల నుంచి వచ్చిన ఫిర్యాదుల మేరకు రంగంలోకి దిగిన హైడ్రా అధికారులు భారీ పోలీసు బందోబస్తుల మధ్య కూల్చివేతలు చేపట్టారు. కబ్జాదారులకు ముందస్తు నోటీసులు ఇచ్చి గడువు ముగిసిన తర్వాతే ఈ కఠిన చర్యలు తీసుకున్నట్లుగా అధికారులు స్పష్టం చేశారు.
ఇప్పుడు ఖానామెట్ ఏరియాలో మొండికుంట ప్రాంతంలో ఉన్నాము. మీరు చూస్తున్నారు ఇక్కడ పెద్ద ఎత్తున కూడా ఎఫ్టిఎల్ అండ్ అట్లానే ఎఫ్టిఎల్తో పాటు ఉన్నటువంటి దానికి ఉన్నటువంటి పక్కన ఉన్నటువంటి గవర్నమెంట్ ల్యాండ్ పెద్ద ఎత్తున కూడా ఆక్రమించుకొని దీని మీద ఎవరైతే కబ్జాదారులు ఉన్నారో వాళ్ళు కోట్లాది రూపాయల రెంట్లు వసూలు చేస్తున్నారు. సో ఇది యాక్చువల్గా స్టేటస్ కో కూడా ఉన్నది. స్టేటస్ కో ఉన్నా కానీ కూడా వీళ్ళు ఎక్కడికక్కడ షెడ్లు మీరు చూశారు, చాలా షెడ్లు వేసి దాని నుంచి పెద్ద ఎత్తున కూడా చేస్తూ ఇది వెళ్తున్నారు. సో ఇవన్నీ కంప్లైంట్స్ మాకు ప్రజావాణిలో పబ్లిక్ నుంచి రావటం, దాని మీద మేము క్షేత్రస్థాయిలో మొత్తం కూడా మేము పరిశీలించిన తర్వాత ఎఫ్టీఎల్ చెరువుని పెద్ద ఎత్తున కూడా కబ్జా అవుతుంది అనేటటువంటిది ఆ కంప్లైంట్ మీద మేము మొదలెట్టినప్పుడు మీరు పక్కన ఉన్నటువంటి గవర్నమెంట్ ల్యాండ్ ఇష్యూస్ అన్నింటిలోకి వెళ్ళినప్పుడు ఇవన్నీ కూడా వస్తే మాకు ఇమీడియట్గా వీటన్నిటి మీద మేము ఆక్రమణలను కూడా తొలగిస్తాం.
సార్, ఎంత పెద్ద మొత్తంలో ఈ
ఐటమ్ ఏది అయినా ట్రై చెయ్యి Aachi chicken masala.
Aachi chicken masala.